ycsrp అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవడాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా తప్పు పట్టారట. పార్టీ నేతలతో ఈ అంశం గురించి చర్చించారట. ycsrp ద్వంద్వ వైఖరి పైన ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారట. వైసీపీ సభకు రాలేదంటే వైసీపీ చెబుతున్నటువంటి కారణానికి ఒక అర్థం ఉంది. వైసీపీ సభకు రావాలంటే ప్రతిపక్ష హోదా కోరుతోంది. సరే, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుతో సహా సమానంగా మాట్లాడే అవకాశం, ప్రజా సమస్యల గురించి చర్చించే అవకాశం ఇవ్వాలని ఒక న్యాయమైన డిమాండ్ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ముందు, స్పీకర్ ముందు ఉంచుతోంది ycsrp. కానీ స్పీకర్ మాత్రం వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంగా గుర్తించడానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించడానికి ఇష్టపడడం లేదు. ఇక సమయం ఇవ్వమంటే ఎలా ఇస్తారు అన్న చర్చ, ప్రశ్న వైఎస్ఆర్సీపీలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఈరోజు ycsrp విధానం గురించి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులకు సూచిస్తున్నటువంటి సందర్భంలో రాజకీయ వర్గాల్లో చంద్రబాబు రెండు నాలుకల ధోరణి గురించి, ద్వంద్వ వైఖరి గురించి చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు సభ నుంచి ఎందుకు బయటకు వెళ్లారు, సభకు ఎందుకు వెళ్లకుండా ఆగిపోయారు, ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ సభకు వస్తానని ఆ రోజు శపథం చేసి ఎందుకు వెళ్లారు? ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు శాసనసభ సమావేశాలకు పూర్తి కాలం వెళ్ళి ఉండవచ్చు కదా, ప్రజా సమస్యల గురించి ఆ రోజు మాట్లాడి ఉండవచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆ రోజు నిలదీసి ఉండవచ్చు కదా, ప్రజా సమస్యలపై చర్చించి ఉండవచ్చు కదా, విలువైన శాసనసభ సమయాన్ని ఆయన కూడా ఆ రోజు వినియోగించుకొని ప్రజా సమస్యల పరిష్కారం కోసం వాటిని ఉపయోగించుకొని ఉండవచ్చు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఖరి గురించి, వైసీపీ విధానం గురించి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసినటువంటి పని ఏంటి, ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? ఆ రోజు తనకు అవసరమైనప్పుడు శాసనసభ నుంచి బయటకు వెళ్ళిపోయారు, ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ వస్తానని చెప్పారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ycsrp తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా శాసనసభకు వెళ్లకుండా ఉంటే వైఎస్ఆర్సీపీని చంద్రబాబు నాయుడు తప్పు పట్టడాన్ని రాజకీయ విశ్లేషకులు చంద్రబాబు నాయుడు రెండు నాలుకల ధోరణికి నిదర్శనంగా అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు నాయుడుకు నిజంగా జగన్మోహన్ రెడ్డిని సభకు ఆహ్వానించాలి, సమస్యల గురించి చర్చించాలి, అభివృద్ధి సంక్షేమం గురించి చర్చించాలన్న కృత నిశ్చయం ఉంటే జగన్మోహన్ రెడ్డి అడిగినట్టుగా ప్రతిపక్ష హోదా వచ్చే విధంగా స్పీకర్ పైన చంద్రబాబు నాయుడు ఒత్తిడి తీసుకురావాలి.
లేదా చంద్రబాబు నాయుడుతో సహా జగన్మోహన్ రెడ్డికి మాట్లాడేందుకు, చర్చించేందుకు అవకాశం ఇవ్వాలి. అప్పుడు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడానికి సిద్ధపడతారు. అలా కాకుండా సమయం ఇవ్వకుండా, ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించకుండా జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రావాలని పిలవడం, జగన్మోహన్ రెడ్డి రాకపోతే దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం చంద్రబాబు నాయుడు రెండు నాలుకల ధోరణి, వ్యూహాత్మక వైఖరికి అద్దం పడుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అధికారంలో ఉంటే ఒకలా, అధికారంలో లేకపోతే ఇంకోలా వ్యవహరించడం చంద్రబాబు నాయుడికే చెల్లింది అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. చంద్రబాబు నాయుడుకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి అడిగినటువంటి సమయం ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్లేదు. చంద్రబాబు నాయుడుకు తాను చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పైన నమ్మకం ఉంటే జగన్మోహన్ రెడ్డి అడిగినటువంటి సమయం ఇచ్చి దానిపైన చర్చ పెట్టి రాష్ట్ర ప్రజలంతా చూసే విధంగా అసెంబ్లీని నిర్వహించాలి. అప్పుడే చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధిని, వైఖరిని ప్రజలు హర్షిస్తారు. చంద్రబాబు ycsrp గురించి వ్యతిరేకంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళినా నమ్ముతారు. అంతేకాని అధికారంలో లేనప్పుడు ఒక విధంగా, ఉన్నప్పుడు ఇంకో విధంగా మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దశాబ్దాలుగా చంద్రబాబును ప్రజలు చూస్తూనే ఉన్నారు, చంద్రబాబు వైఖరిని గమనిస్తూనే ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ycsrp గురించి శాసనసభకు రాలేదని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఎంత ప్రజల్లోకి తీసుకువెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీకి వచ్చే లాభం ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీపై రోజు రోజుకు పెరగాల్సినటువంటి వ్యతిరేకత పెరుగుతూనే ఉంది. అందులో ఎలాంటి సందేహం లేదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.